దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము దేవుని యొక్క బిడ్డలము, దేవుని నమ్ముకుని ఉన్నాము, దేవుని మీద ఆధారపడి ఉన్నాము, దేవుణ్ణి మనం జీవిస్తున్నాము. మనలో అనేక మంది మన యొక్క తల్లిదండ్రులు లేకపోతే మన యొక్క పితరులు కావచ్చు, క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు అనేక మంది ఉంటారు, ఉన్నారు. అనేక మంది దేవుణ్ణి అప్పుడే తెలుసుకుని నమ్మినటువంటి వారు ఉన్నారు. ప్రభు యొక్క విశ్వాసంలో వారు ఎదుగుతూ ఉన్నారు. అయితే మనము దేవునిలో ఎప్పుడైతే ఎదుగుతూ ఉన్నామో, దేవునికి దగ్గరగా ఉంటున్నామో, మనకి అనేకమంది సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకే దావీదు గారు అంటున్నారు, ఇదిగో నా చుట్టూ కూడా లెక్కలేనన్ని శ్రమలు వచ్చేసినాయి, నా తల వెంట్రుకలకు మించినాయి అంటున్నాడు. ఆ సమయంలో మనం మనం మనము చాలా నిబ్బరం కలిగి ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఎందుకనంటే అపవాదిగాడు మనల్ని శోధిస్తూ ఉంటాడు. అపవాదిగాడు మనల్ని దేవునికి దూరంగా చేయాలని వాడు చూస్తూ ఉంటాడు. అయితే ఈ దినాన్న మనం అనేక సార్లు విన్నాము, అయినప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుని యొక్క నిజమైనటువంటి బిడ్డలుగా మనం జీవిస్తున్నప్పుడు అంట అబద్ధం ఆడకూడదు. ఎందుకనంటే మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఆదిలోనే దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క ప్రసన్నత ఉన్నటువంటి ఏదేను తోటలోనే మరి ఆ యొక్క సాతానుడు, ఆ సర్పము అవ్వని అవ్వతోటి అబద్ధము చెప్పి మరి పాపంలో పడవేసినట్టుగా మనం చూస్తున్నాం. ఆది కాండము మూడో అధ్యాయం నాలుగో వచనంలో చూసుకున్నట్లయితే మరి అక్కడ అవ్వమ్మ చెప్తే అది, ఇదిగో ఈ తోటలోని ఏ ఫలానైనా సరే దేవుడు తినమ తినమన్నాడు, కానీ ఇదిగో ఆ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క మంచి చెడ్డలో ఆ యొక్క ఫలం మాత్రం తినొద్దంటే, లేదు, మీరు తినినట్లయితే దేవతల వారు అయిపోతారు, ఇదిగో మీ యొక్క మనోనేత్రాలు తెరవబడతాయి అని అన్నప్పుడు అంటున్నాడు. అందుకు సర్పం, మీరు చావనే చావరు, ఒకవేళ మీరు తింటే, మేము తింటే గనక చనిపోతాము అని అవ్వమ్మ సర్పతో అంటే సర్పముతో అంటుంటే ఈ యొక్క సర్పం అంటుంది, సర్పము మీరు చావనే చావరు. చూసారా, అబద్ధము అన్నది ఆదిలోనే అది నాటేసిందండి. అబద్ధము చాలా ప్రమాదకరమైనది. మనం ప్రతి చిన్న చిన్న విషయాలకు అబద్ధాలు ఆడేస్తూ ఉంటాము. ప్రతి క్షణము అబద్ధాలు వాడతాం. నోరు తెరిస్తే అబద్ధము, మాట్లాడితే అబద్ధము. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆ లేవీలకు రాసినటువంటి ఆ లెవిటికస్లో పంతొమ్మిది పదకొండులో చూస్తే, నేను మీ దేవుడినైన యెహోవాను, మీరు దొంగిలింపకూడదు, బొంకకూడదు, ఒకనితో ఒకడు అబద్ధములాడకూడదు. చూడండి, దేవుని యొక్క బిడ్డనంటే మనము బొంకకూడదంట. మనం ఏం చేస్తాం? తప్పు చేసి లేకపోతే అబద్ధం ఆడేస్తాము. నేను అబద్ధము ఆడలేదని అంట, అంటే బొంకేస్తాం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అబద్ధం ఆడకూడదు. ఒకనితో ఒకడు అబద్ధం ఆడకూడదు. ఒకనితో ఒకడు కాదు, మనం అనేక మందికి అబద్ధాలు ఆడుతూనే ఉంటాం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ప్రియ సోదరి సోదరుడా, అబద్ధం ఆడుకుడి. ఇదిగో కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది నూట అరవై మూడు వచనం చూస్తే, అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము. దేవునికి అబద్ధమైతే ఆయనకి అసహ్యము, ఆయనకి హేయము అంటున్నాడు. అంటే దేవునికి హేయమైనది, దేవునికి అసహ్యమైనది మనకు కూడా హేయమే కదా, మనకు కూడా అసహ్యమే కదా. అంటే మనము అబద్ధం ఆడకూడదు. సామెతల గ్రంథం పన్నెండు ఇరవై రెండులో చూస్తే, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు. ఎవరైతే గనక అబద్ధమాడేటువంటి పెదవులంట దేవునికి హేయములు, ఆయనకి ఇష్టం ఉండదు. మనం ఎప్పుడు కూడా అబద్ధం ఆడకూడదండి. మనం ఎప్పుడు కూడా సత్యాన్ని అనుసరించి సత్యంలోనే జీవించేవారుగా మనం ఉండాలి. కానీ ప్రాణం పోతున్నా సరే మనము అబద్ధం ఆడకూడదు. ఇదిగో అపవాదిగాడు ఆ సర్పము మీరు చావనే చావరు, తినేదే పర్వాలేదు. చూసారా, అబద్ధం అనేది చాలా తీయగా ఉంటుంది. అది పరిపక్వం చెందినప్పుడు, గర్భం తెరవబడినప్పుడు బాగానే ఉంటుంది. మనం ఆ గర్భము ఏమవుతుంది? అబద్ధం వలన పాపానికి అంటాది. ప్రియ సోదరి సోదరుడా, ఒకవేళ అబద్ధం కానీ మనం ఆడుతున్నామేమో, అబద్ధం ఆడకూడదు, అది దేవునికి హేయములని. అందుకే సామెతలు పదమూడు ఐదులో చూస్తే, నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యం. అంటే నీతిమంతునికి అబద్ధము అనే మాట అసహ్యమంట. నీతిమంతులు అబద్ధములు ఆడరు. నిజంగానే మనం నీతి కలిగి మనం జీవిస్తున్నామా? నీతిమంతునికి కళ్ళ మాట అంటే అబద్ధమైనటువంటి మాట అతనికి అసహ్యము. పద్నాలుగు ఐదులో కూడా సామెతల్లోనే నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు. నమ్మకమైనటువంటి వారు అబద్ధములు ఆడరు. నువ్వు నిజంగా దేవుని యందు నువ్వు నమ్మికించినట్లయితే, నువ్వు దేవుని యొక్క నిజమైనటువంటి బిడ్డవైతే, నమ్మకమైనటువంటి వాడిగా నువ్వు దేవుని ఎదుట నువ్వు నిలబడినట్లయితే ఇదిగో నమ్మకమైనటువంటి సాక్షి అబద్ధమాడడు. ఇంకా సామెతలు పదిహేడులో కూడా అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు. చూడండి, అధిపతులు, అధికారులు చూడండి, ఎక్కడికి వెళ్ళినా, ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా అబద్ధము, అబద్ధాలు చెప్పేస్తారు, లంచాలు తీసుకుంటారు. ఇదిగో అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదంట. ఒకవేళ నువ్వు అధిపతిగా ఉన్నావేమో, ఒకవేళ నువ్వు అధికారిగా ఉన్నావేమో, ఒకవేళ అబద్ధం ఆడుతూ ఉన్నావేమో, నువ్వు నీ కింద వారి మీద అబద్ధం ఆడకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియ సోదరి సోదరా. ఎందుకనంటే అది దేవునికి అసహ్యము. అది నువ్వెలాగా నువ్వు తీసుకుంటావు అది. అందుకే హోషేయ గ్రంథంలో చూస్తే పదకొండు పన్నెండులో ఎఫ్రాయిం వారు అబద్ధములతో నన్ను ఆవరించి ఉన్నారు. ప్రతి విషయంలోనూ ఎఫ్రాయిం వారు అబద్ధములతో నిండిపోయి ఉన్నారు. అబద్ధములతోటి దేవుణ్ణి ఆవరించి ఉన్నారంట. ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారండి చూడండి. మరి ఆకాను కూడా యోధా గోత్రంలో పట్టబడినటువంటి ఆకాను కూడా ఆ శపింపబడినటువంటి ఆ యొక్క ఆ స్థలంలో నుంచి, ఆ యెరికోలో నుంచి ఏది కూడా ముట్టుకోకూడదు అన్నప్పుడు సీనాయి వస్త్రాన్ని, బంగారాన్ని, వెండిని గుడారం కింద దాచుకున్నాడు. చెప్పలేదు అప్పటి వరకు, అబద్ధాన్ని దాచిపెట్టాడు. ఎంతవరకు దాచిపెడతాడు? ఇదిగో గెహజీ కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళావంటే నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను అని తన యొక్క యజమానుడైనటువంటి ఎలీషా ప్రవక్తతోటి అంటున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళలేదు. నయమాను రథం వెనకాల పరిగెట్టుకెళ్ళినటువంటి వ్యక్తి నేను ఎక్కడికి వెళ్ళలేదు అంటే అబద్ధము, ధనం కోసం అబద్ధము, చెడ్డ పనులు చేయడానికి అబద్ధము. అంటే కపటమైనటువంటి మాటలు మన నాలుకతోటి మనము మాట్లాడకూడదంటే చాలా జాగ్రత్తగా మన పెదవులను కాచుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగు చూస్తే ఇదిగో ఆ అబద్ధములకు జనకుడైనటువంటి ఆ సాతానుడు, ఆ అపవాది బిడ్డలైనటువంటి మీరు సత్యమందు వాడు నిలిచిన వాడు కాదు, వాడి యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావను అనుసరించే మాట్లాడతాడు. వాడు ఎంతసేపు వాడి స్వభావాన్ని అనుసరించి మాట్లాడతాడు, వాడిలో సత్యము లేదు అని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అబద్ధములకు జనకుడు, అబద్ధములకు జనకుడు అంటే ఇదిగో మీ యొక్క తండ్రి అంటున్నాడు. అంటే అపవాది బిడ్డలో, అబద్ధములు ఆడేటువంటి ఆ యొక్క అధిపతి బిడ్డలో వాడి యందు సత్యమే లేదు. వాడు మాట్లాడినప్పుడల్లా కూడా అబద్ధమే ఆడతాడు. వాడి స్వభావాన్నే, వాడి స్వభావమే అబద్ధం ఆడటం. ఇదిగో అందుకే అపోస్తుల కార్యంలో ఐదో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే అననీయ సఫీరాలు కూడా మరి ఆదిమ సంఘములో వారందరూ కూడా వారు కలిగినవన్నీ కూడా అమ్మేసి అపోస్తుల పాదాలు పెడుతూ ఉంటుంటే, లేని వారికి ఇస్తూ ఉంటుంటే అననీయ సఫీరా వాళ్ళు కూడా అమ్మారు కొంత దాచుకున్నారు. దాచుకుని ఇదిగో ఇంతకే మీరు అమ్మారని పేతురు గారు అడుగుతుంటే అపోస్తుల కార్యంలో ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఇంతకే అని అంటుంటే పేతురు గారు అన్నారు, నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివి. చూసారా, మనము కూడా దేవుని సన్నిధిలోకి వెళ్తాం, మనం అబద్ధములు ఆడతాం, దేవుని ఆరాధిస్తాము, ఇంటి వారిని మోసగిస్తాము, స్నేహితులతో అబద్ధాలు చెప్తాము, భార్య భర్తతోటి, భర్త భార్యతోటి అబద్ధములు, బిడ్డలు తల్లిదండ్రులతోటి అబద్ధములు. ఇదిగో నువ్వు మనుషులతో కాదు దేవునితోటే, దేవునితోనే అబద్ధం ఆడుతూ నువ్వు. ప్రియ సోదరి సోదరుడా, మనం ఎప్పుడు కూడా అబద్ధములు ఆడకుండా, ఇంకా అనేకమంటి అబద్ధములు ఉన్నాయి నిజంగానే బైబిల్లో, మనం ఎప్పుడు కూడా అబద్ధం ఆడకూడదు. నీతిమంతుని యొక్క నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము, అబద్ధమైన మాటే అసహ్యం అంటే దేవునికి కూడా అసహ్యమే. కనుక మనందరము కూడా నీతి కలిగి నమ్మకమైనటువంటి వారిగా, మనం ఎప్పుడు కూడా సత్యాన్నే బోధించేవారిగా, సత్యాన్నే పలికేవారిగా, ఎందుకంటే ప్రాణం పోతున్నా సరే మనం సత్యమే చెప్పాలి. మనం ఆ విధంగా నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని ఆధ్యాత్మికంగా దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడు. ఇదిగో అబద్ధం అనేది చాలా ప్రమాదకరం. అబద్ధమాడు పెదవులు యెహోవాకి హేయములు. ఆ విధంగా నువ్వు జీవిస్తున్నావేమో. అసహ్యంగా కాకుండా ప్రేమించేవారుగా మనం ఉండినట్లయితే మనం అబద్ధాన్ని అసహించుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. అట్టి రీతిగా మనందరం జీవిద్దాం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యం అంటున్నావు తండ్రి. అవును ప్రభా. ఇదిగో తండ్రి, అబద్ధము అధిపతి అబద్ధమాడుట బొత్తిగా తగదని సెలవిస్తున్నా ప్రభా. ఒకవేళ మేము నోరు తెరిస్తే అబద్ధములు ఆడుతున్నామేమో, మేము అబద్ధములు ఆడకుండా ప్రభా సత్యాన్నే మాట్లాడే విధంగా ఇదిగో తండ్రి, అలాగే కడవరి దినాల్లో కూడా అబద్ధ బోధకులు వస్తారు, మీరు వారితో జాగ్రత్తగా ఉండండి నువ్వు సెలవిచ్చినావు తండ్రి. అవును ప్రభా, మేము అబద్ధములు ఆడకుండా సత్యాన్నే ప్రభా మేము మాట్లాడే వారికి మమ్మల్ని దీవించండి. అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి. ఇరుకుల్లో, ఇబ్బందులు, శోధనలు, సాతాను బంధకాల్లో ఉన్న వారికి శాంతి సమాధానం దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.